నిద్ర వచ్చింది, పనుకోండవు. ఈ పనుకున్నప్పుడు ఒక కళ వచ్చింది. ఆ కళలో ఒక సింహం నిన్ను దూరంకొచ్చింది. నువ్వు పరిగెత్తు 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 పోతానే ఉండవు, నిన్ను ఎంటాడుతా ఉంది సింహము. నీకు అలసట వచ్చింది, అది పరిగెత్తు వచ్చి కలుసుకుంటా ఉంది. అంతలేక ఒక బాయిలేక పడిపోతే నువ్వు అది బాయిలేక పడిపోతానే చిటిక్కుని మెలకువాయ. మెలకువైతే ఆ బావి ఉందాడా,
నీళ్ళు తాగుతావా?
ఆ పులి ఉందా, అడవి ఉందా? ఏమీ లేదు. మరి ఇవన్నీ నువ్వు పరిగెత్తిపోయిండేది నిజమా కాదా? లేచినప్పుడు భయమైంది కదా, భయపడుతూనే లేచినావు కదా. మరి ఎవరు ఇవి చేస్తూ ఉండేవాళ్ళు? నువ్వు ఇటు పడేపుండవు కదా, శవం మాదిరి దేహం పడింది. కానీ అది ఏముండాయంటే జాగ్రత్తలో ఇరవై ఐదు తత్వాలు కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈ నేను నేను నాది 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 అనేది వచ్చింది. ఆ స్వప్నంలో పదహైదు పదిహేడు తత్వాలే కూడుకొని ఉంటాయి. జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, పంచప్రాణాలు ఐదు, మనసు బుద్ధి. ఈ మనసు ఉంది కాబట్టి నువ్వు పరిగెత్తిపోయిండేది, భయపడిండేది తెలుస్తా ఉంది. బుద్ధి ఉంది బుద్ధి ఉంది కాబట్టి ఆలోచన చేస్తా ఉంది. సూక్ష్మ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కాబట్టి అవంతా తోసిపడైతా ఉంది. సూ సూక్ష్మ కర్మేంద్రియాలు ఉన్నాయి కాబట్టి నువ్వు పరిగెత్తిపోయినట్లు తోసిపడైంది. కానీ ఇవన్నీ జరిగిందాయా? నిజంగా జరిగిందాయా? జరిగినట్లు తోసిపడైంది, తోచింది. ఏమి తోసింది? నీ మనసుకి, నీ బుద్ధికి, నీ ఇంద్రియాలకి, నీ కర్మేంద్రియాలకి తోసిపడైంది. నువ్వు ఇడే పడుకొని ఉండవు. ఇంకా గాఢమైన నిద్ర పట్టా. ఆ గాఢమైన నిద్రలో ఏమైందావు? ఇప్పుడు పనుకోండావు, నీ మీద ఒక పాము పరిగెత్తింది, నీకు మెలకులే. నీ కొడుకు వచ్చి అప్పా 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 అని లేపా, నీకు ప్రజ్ఞలే. చుట్టూరా ఈ భజన జరుగుతూ ఉంది, ఇంత గలాట జరుగుతూ ఉంది, బయట చూడు ఎంత హాయిగా నిద్రపోతా ఉన్నారు. వాళ్ళని లేపి ఏం తత్వం పాడిండారు అంటే ఎవరన్నా అడిగితే చెప్తారా? ఎలా? ఆ గాఢ నిద్రలో ఈ పదిహేడు తత్వాల్లో కూడా మాయము. ఆడేముంది? నువ్వుండవు, నువ్వు ఒక్కడే ఆడుండవు. నీ జతలో ఇంతవరకు ఉన్నటువంటి తత్వాలన్నీ వదిలిపోయిండాయి గాఢ నిద్రలో. గాఢ నిద్రలో నువ్వు ఒకటే ఉన్నావు. నువ్వు ఒక్కడే ఉన్నప్పుడు నీ ఇల్లు లేదు, నీ వాకిలి లేదు, నీ సంసారం లేదు, ఈ బంధనాలు లేవు, నీ పేరు లేదు, మీ అప్ప పేరు లేదు, మీ తాత పేరు లేదు, నువ్వు పెండ్లాము కాదు, మొగుడు కాదు, ఆడిది కాదు, మగది కాదు, ఏమీ కాని నిర్వికార స్థితిలో నువ్వు ఉండావు. ఉండవు కాబట్టి పొద్దున్నే తిరిగి లేస్తా ఉండవు. ఉండవా లేదా?
అన్ని తెలుస్తా ఉంటాయి.
మరి నువ్వు ఒకటే ఉన్నావుడా, నీకు ఈ బంధనాలు ఎటువన్నా ఉండాయా?
నీ శరీరం వేరే ఉంది, నీ శరీరంలోనే అది ఉంది. అది ఉన్నట్ల దానికే తెలియకుండా ఏం జరుగుతా ఉందా తెలియకుండా ఉంది. దాన్నే స్వప్నే సుషుప్త దృష్టాంతము అంటే. స్వప్నే సుషుప్త దృష్టాంతం అంటే ఈ స్వప్నం అనేది మాయా, సుషుప్తిలో నువ్వు ఒక్కడే ఉన్నావు. నీ ఒక్కడే ఉన్నప్పుడు ఈ జాగ్రత్తలో ఉన్న మాయా పాయ, స్వప్నంలో ఉన్నప్పుడు ఏటేటో భ్రాంతులు వస్తాయి, ఆ భ్రాంతులు మాయ. ఆ సుషుప్తిలో నువ్వు ఒకడే ఉన్నప్పుడు నీ దేహం కూడా నీకు ప్రజ్ఞ లేకుండా మర్చిపోయి మర్చిపోయి నిద్రపోయినావు. మరి నువ్వెవరు? ఆ నిద్రలో ఏమీ తెలియకుండా ఉంటేవే నువ్వు, వాడు నువ్వు. ఆ వాణ్ణి నువ్వు గురువు ద్వారా గురు పెట్టి కనుక్కొని నిన్ను నువ్వు శోధించుకొని నువ్వు ఆ గాఢ సుషుప్తిలో ఎట్లయితే దీంతో సంబంధం లేకుండా కూడా ఉండావో, ఈ స్వప్నంలో కూడా నువ్వు ఉంటూ ఈ స్వప్నంలో ఉండే మిగిలిన ఇంద్రియాలతో సంబంధం లేకుండా నువ్వు ఉండగలిగితే, ఈ జాగ్రత్తలో ఉండే ఇరవై ఐదు తత్వాలకి సంబంధం లేకుండా నువ్వు సుషుప్తిలో ఎట్లా ఉండావో అట్లా ఉండగలిగితే నువ్వు జీవన్ముక్తుడు అని. దాన్నే దేహము వేరే, నువ్వు వేరే. దానికి అనింది అది నిన్ను నువ్వే తెలియరా. ఇంకోసారి చెప్తాను, అప్పుడు చెప్పింది నీకు అన్యము లేదురా, నీకు ఇంకోటి రెండోది లేదు. ఏదన్నా ఉంది అని భ్రమిస్తువా అది సుళ్ళు. మరి నిన్ను నిన్ను నువ్వు ఎలా తెలుసుకోవాలా? ఎట్లా తెలుసుకోవాలి? దీనికి పెద్దలు ఏం చెప్పారంటే, మడకశిర పోయి వస్తా ఉన్నట్టు ఒక ఆయన మధ్య దోవలో బ్రహ్మరాక్షసి అడ్డం పడింది. అడ్డం పడి, ఏ నిన్ను మింగేస్తాననింది. అయ్యో అయ్యో స్వామి నన్ను మింగొద్దు, నాకు పెండ్లాము పిల్లలు సంసారం అంతా ఉంది అంటే, మరి నాకు ఏదన్నా పని చెప్తా ఉండు, ఆ పని చేస్తా ఉన్నాను, ఆ పని చేసే అంతసేపు నేను నిన్నేమి చేయను, నాకు పని అప్పుడు చెప్పుకుండా నిలిచిపోతావో అప్పుడు నిన్ను మింగేస్తాను అన్నట్ట. సరే అని వాడు వచ్చిన్నాడు. దానికి ఏదో ఆ రోడ్డు అయిపో అనిన్నాడు, రోడ్డు వేసింది. ఆ సేందుర్ను పో అనింది, సేందుర్ని వేసింది. బ్రహ్మరాక్షసి అని చెప్పు చెప్పిందంతా చెప్పిందంతా క్షణాల్లో చేసేస్తా ఉంది. వచ్చి పని చెప్తావా మింగేస్తున్నా ఏం చెప్తాడు లాస్ట్కి ఆయన, ఈ ఈ ప్రపంచంలో ఉండే రోడ్లన్నిటికీ తారు రోడ్లు వేసి రాపో అని చెప్పి చెప్పిండాడు. అది పోయింది బ్రహ్మరాక్షసి రోడ్లు వేసేకి. అది వస్తే ఇంకేం పని చెప్పాలో దీనికి తెలియదు, ఇంక ఇప్పుడు నన్ను మింగేస్తుందిరా అని చింత చేసుకుంటా ఉన్నంట. పెండ్లా భోజనం పెడితే నాకు వద్దే, ఇదే నీకు ఆఖరి సూపు, ఆ బ్రహ్మరాక్షసి ఎంటపడింది నన్ను, పని చెప్పకపోతే మింగేస్తానంటుంది, మరి ఎట్లా దాని నుంచి నేను తప్పించుకునేది తెలీదు అని అంట. ఏమి ఏమి అంటే పని చెప్పాలని, మరి అయితే నేను పని చెప్తాను నువ్వు హాయిగా తిను అని అంట ఆయన. లేదు నువ్వేదో పని చెప్పి నిచ్చి తింటాను అందాక నాకు ప్రాణం మీద ఆశ లేదు అని అంట. సరే అంతలేక వచ్చిందంట బ్రహ్మరాక్షసి, ఏదో పని చెప్తావా తినేయాలా అని అడిగినంట. అప్పుడు నేను కాదు నా పెండ్లాం చెప్తుంది నీకు పని అని అంట. చెప్పన్నంట. ఆయమ్మ ఇంటి ముందర ఒక టెంకాయ చెట్టు ఉందంట. ఆ టెంకాయ చెట్టును చూపించి దీన్ని ఎక్కి దిగుతా ఉండు అని అంట. ఆ బ్రహ్మరాక్షసికి ఏం పని పెట్టింది? ఎక్కేది దిగేది, మళ్ళా ఎక్కేది దిగేది, ఎక్కేది దిగేది, ఎక్కేది దిగేది. ఎన్ని ఏండ్లు ఎక్కి దిగితే పని అయిపోతుందా? అయిపోతుందా? మరి మనకు కూడా ఈ మాయ అనే బ్రహ్మరాక్షసి మనతో పట్టుకొని ఉంది. ఎట్లా పట్టుకుంది? ఆలు లేకున్నా దుఃఖమురా, ఆలు కలిగితే దాన్ని ఏర్లే దుఃఖమురా. పెండ్లా ఉంటే లేదు అని బాధ వచ్చిందా, అది దాన్ని సాకే దుఃఖం, ఏలే దుఃఖం. అవి మేమేమో అడుగుతుంది, సొమ్ములు అడుగుతుంది, బంగారు అడుగుతుంది, పౌడర్ అడుగుతుంది, చీర అడుగుతుంది. ఎంత తెచ్చి పెట్టినా దానికి తృప్తి అవుతుందా? నా మొగుడు ఇంకా పది కోట్లు సంపాదిస్తే బాగా అనుకుంటుంది. మరి దానివల్ల బాధే. ధనము లేకున్నా దుఃఖమురా, ధనము కలిగితే దాన్ని దాచే దుఃఖమురా. డబ్బు దండిగా లేదు లేదు అనే ఏడుపు. మరి ఎక్కువ వచ్చిందనుకో దొంగలు భయము, ఎవరు బిక్కోపోతారో నిద్ర రాదు. ఇంట్లో ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే నిద్ర రాదు. ఏమి లేకుంటే హాయిగా కొనుక్కుంటాము. మెల్లగా ఐదు తులాలు చైన్ వేసుకొని రోడ్డు అంటే పోవాలంటే ఆరాయం భయపడుతుంది. భయపడుతుందా లేదా, ఎవరు బిక్కుపోతారని. అట్లా లేకుంటే ఒక బాధ, ఉంటే బాధ. కాబట్టి జీవితంలో పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు దుఃఖమే ఉంది కానీ సుఖము ఒక్కరికి లేదు. ఈ బ్రహ్మరాక్షసి మనల్ని పుట్టినప్పటి నుంచి పోయేంతవరకు పీడిస్తానే ఉంది. ఈ బ్రహ్మరాక్షసి బంధనం తొలగాలంటే ఒక గురువు దగ్గర చేరాలా, ఆ గురువు దగ్గర టెంకాయ మాని ఎక్కి దిగేది నేర్చుకోవాలి. ఆ గురువు చెప్తాడు, ఎక్కి దిగే పని చెప్తే బ్రహ్మరాక్షసుని, మనలో ఉండే బ్రహ్మరాక్షసుని గురువు పాదాల మీద పడేస్తే ఆ గురువు మనలో ఉండే బ్రహ్మరాక్షసి చెప్తాడు. ఇవన్నీ కోరుతా ఉండేది ఏంటి? మనసు. మనకు అన్ని కోరుతా ఉండేది ఎండము, బిడ్లు, ఇల్లు, వాకేళ్ళు అన్నీ కోరుతా ఉండేది మనసు. ఈ మనసు అనే బ్రహ్మరాక్షసిని గురువుకి తను మన ధనాలు గురువుకి అర్పణ చేస్తే ఆ గురువు ఆ మనసు అనే బ్రహ్మరాక్షసికి టెంకాయ చెట్టు ఎక్కి దిగే పని పెడతాడు. ఎవడు ఆ బ్రహ్మరాక్షసి ఎక్కి దిగేది మొదలు పెడుతుందో అప్పుడు నిన్ను నీకు సావు లేదు, ఆ బ్రహ్మరాక్షసి నిన్ను మింగలేదు. ఈ మనసే బ్రహ్మరాక్షసి. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో. ఈ మనస్సే బంధానికి మోక్షానికి కారణమై ఉంది. ఈ మనస్సుని లయం చేసుకుంటే మనోలయము, లయం అంటే మనసుని చంపేయాల. చంపేయాలంటే అది చంపి ఎట్లా అంటే అంటే అది గరకట్ల, అది ఎంత గాడిదలు తిన్నా అది ఎట్లా పుట్టుకొని వస్తుందో, ఎన్నేళ్ళైనా సొంపుకుండా ఈ మనసు కూడా అట్లా ఎప్పటికీ సంశయం లేదు, ఎంత సొంపినా పుట్టుకుంటా ఉంటుంది. మనో లయం చేసే కయ్యల్లా, మనసు నిలిపే కయ్యల్లా, మనో నాశనం చేయాల, ఈ మనస్సుని లేకుండా చేయాల. ఈ మనస్సు లేకుండా చేయాలంటే ఏం చేయాల? అటువంటి మనస్సుని నాశనం చేసిన గురువు దగ్గరికి వెళ్ళి ఆ గురు సేవ ద్వారా తనుమన ధనాదులు గురువు కల్పించి మనో నాశనం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ఈ జన్మ ధన్యమవుతుంది. కానీ లేకుండా ఉంటే ఈ వ్యామోహానికి బంధాలకి చిక్కులుకొని బాధలు పడతా ఉండాల్సిందే. ఆ బాధల నుంచి ఎప్పుడైతే మనకి విముక్తి అవుతుందో అప్పుడు ఆశాపాశాలు పోతాయి, భ్రాంతులు పోతాయి. భ్రాంతులు పోయింటేనా ఇంత ఆశ్రమం కట్టిండేది, భ్రాంతులు ఉంటేనా. ఈ ఆశ్రమం నా ఇంట రాదని తెలుసు, తెలుసా లేదా? తెలుసు కదా. ఏ పొద్దున్నా పరులకే అని తెలుసు, అంతే కదా. మరి ఎందుకు కట్టినాము? కేవలం గురువు పేరు నిలిపేదానికి. మన వెనకంటే ఏది రాదు. కాబట్టి మనం కూడా మనో నాశనాన్ని చెందేటటువంటి సద్గురువు చెంత చేరి మనో నాశనం చేసుకుంటే జీవన్ముక్తులవుతాము. అలా పోవాలంటే ఏదో గురువు దగ్గర మీరు నాలుగు దీక్షలు, త్రివిధ దీక్షలు తీసుకొని చతుర్విధ సేవలు చేసి తరించాలని కోరుతూ.